Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో వడ్డేపల్లి మార్కెట్ అలాగే పలమనేర్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ వడ్డేపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము 31వ తారీఖున మే నెల 2025 సంవత్సరం. ఫస్ట్ వడ్డేపల్లి మార్కెట్ చూసుకున్నాం ఫ్రెండ్స్. వడ్డేపల్లి మార్కెట్ 15 కిలోల బాక్సు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా, జ్యూస్ కాయలు చూసుకుంటే కనుక 10 రూపాయల నుంచి 30 రూపాయల వరకు అయితే టాప్ ధరలు నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 30 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. వడ్డేపల్లి మార్కెట్ 15 కిలోల బాక్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు వడ్డేపల్లి మార్కెట్లో టాప్ ధర 100 రూపాయలు అయితే పోయింది ఫ్రెండ్స్. ఇంకా మార్కెట్ అయితే కనుక చాలా వరకు అయితే ఉంది. రేటు పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. పలమనేర్ మార్కెట్ చూస్తే కనుక 15 కిలోల బాక్సు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 10 రూపాయల నుంచి 30 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 30 రూపాయల నుంచి 60 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. 15 కిలోల బాక్సు పలమనేర్ మార్కెట్. అలాగే టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక పలమనేర్ మార్కెట్ 60 రూపాయల నుంచి 90 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు top and top Palamaner market 90 రూపాయలు టాప్ ధర. అలాగే సరుకు ఎక్కువ రావడం వల్ల ధరలు అనేది చాలా వరకు అయితే డౌన్ అయినాయి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.